హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉండొచ్చు కదా ఈరోజు వీడియో ఏంటి అని.
ఇంకా
స్కూల్ స్టార్ట్ అయినప్పుడు ఎన్ని ఖర్చులు ఉంటాయో అది పెట్టే వాళ్ళకే తెలుస్తుంది. అందరూ జస్ట్ బుక్స్, బ్యాగ్స్ అనే అనుకుంటారు. అవి కాకుండా ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి. మేము కూడా మా పిల్లలకు చాలానే తీసుకున్నాము.
ఏమేమి
తీసుకున్నాము ఈ వీడియోలో చూడండి, మీకు కూడా యూజ్ అవ్వచ్చు. dmart నుండి కూడా కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాము.
ఇవి
అందుకుంటూ రెగ్యులర్గా dmart వెళ్ళే వాళ్ళకు కొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ ఇయర్ ఫస్ట్ పిల్లల కోసం తీసుకుందైతే షూస్. అదేంటో లాస్ట్ ఇయర్ మొత్తం స్కూల్కి వేసుకెళ్ళిన షూస్, యూనిఫామ్ మాత్రం సమ్మర్ హాలిడేస్ అయిపోయేసరికి యూనిఫామ్ చిన్నగా అయిపోతుంది, షూస్ టైట్ అయిపోతాయి.
యూనిఫామ్
యూనిఫామ్ కోసం మెజర్మెంట్స్ ఇచ్చేసి వచ్చాము, ఇంకా చేతికి రాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో చూస్తున్నారా, షూస్ తీసుకున్నాము క్యాంపస్. కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నా కూడా పిల్లలకు స్కూల్లో స్పోర్ట్స్ ఆడుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. సో అందుకనే ఎక్కువ శాతం ఇవే తీసుకుంటాము. ప్రైస్ ఒక్కొక్కటి నైన్ ఫిఫ్టీ పడింది. ఫైవ్ హండ్రెడ్లో కూడా వస్తాయి. ఇంత రేట్ అవసరమా అనుకోవచ్చు, కానీ అవి పిల్లలు ఆడుకునే ఆటకు ఒక ఆరు నెలలు అవ్వగానే మొత్తం అరిగిపోయి వాళ్ళ కాళ్ళకు ప్రెషర్ పడుతూ ఉంటుంది. అప్పుడు కొత్తవి తీసుకునే కన్నా ఫస్ట్ తీసుకునేవే మంచివి తీసుకుంటే ఎక్కువ రోజులు వస్తాయి కదా. సో అదనమాట మా పాలసీ. ఇంతకీ యూనిఫామ్కి ఎంత అయిందో చెప్పలేదు కదా, ఇద్దరు పిల్లలకి కలిపి టెన్ థౌసండ్. బుక్స్కి అయితే ఆల్రెడీ వీడియోలో చెప్పాను, ఫిఫ్టీన్ థౌసండ్ అయ్యాయి ఇద్దరికి కలిపి. స్కూల్ ఫీజు సంగతి అయితే చెప్పనక్కర్లేదు, వాళ్ళ టెన్త్ అయిపోయేసరికి మేము ఆస్తులు అమ్ముకోవాలనుకుంటా. అయినా సరే తప్పదు, పిల్లల కోసం కష్టపడాలి. అండ్ నెక్స్ట్ తీసుకున్న ఐటమ్ ఇదిగోండి చూస్తున్నారా, లంచ్ బాక్సెస్ మిల్టన్ వారిది, ఫ్లిప్కార్ట్ నుండి ఆర్డర్ చేశాము. పైన ప్లాస్టిక్ కోటింగ్ వచ్చింది కానీ లోపలంతా స్టీల్ బాక్సెసే. మా పిల్లలు సెవెన్ థర్టీకే స్కూల్కి వెళ్ళిపోతారు. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి టైం ఉండదు.
సో బ్రేక్ఫాస్ట్
ఫస్ట్ కూడా స్కూల్కే పంపించాల్సి ఉంటుంది. ఇడ్లీ దోశ లాంటివి చేసినప్పుడు టిఫిన్ బాక్సెస్ కోసం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. ఇంట్లో మెయిన్గా నాకు నచ్చింది ఏంటి అంటే క్వాంటిటీ ఎక్కువగా పడుతుంది ఫుడ్. టోటల్గా ఫోర్ బాక్సెస్ వచ్చాయి. ఒక్కటి వచ్చేసి రైస్ కోసం, ఇంకా సెకండ్ వన్ ఇడ్లీ దోశ లాంటివి చేసినప్పుడు దానికి, లేదంటే నార్మల్గా ఉప్మాలు ఏవైనా పెట్టుకోవచ్చు. థర్డ్ వన్ వచ్చేసి చట్నీ కానీ సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకో చిన్న బాక్స్ ఉంది, అది వచ్చేసి ఏదైనా లడ్డు కానీ పిల్లలకి ఏదో ఒక మిక్చర్ అలా పెడుతూ ఉంటాం కదా వాటికి. డైలీ అన్నీ యూస్ చేయాలని లేదు, బట్ ఉన్నప్పుడు మాత్రం పెట్టడానికి. ఫస్ట్ ఒకటి ఆర్డర్ చేసి యూస్ చేసిన తర్వాత క్వాలిటీ బాగుంది అనిపించాక ఇంకొకటి కూడా ఆర్డర్ చేసాము.
ఫోర్ బాక్సెస్
తో పాటు ఒక steel water bottle and spoon, fork కూడా వచ్చాయి. బ్యాగ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా dmart వెళ్ళాం కదా, dmart నుండి కూడా ఏమేమి తీసుకొచ్చామో చూడండి. dmart వెళ్తే ఎవ్రీ టైం బ్యాగ్ అడుగుతారు పిల్లలు. కాకపోతే ఈసారి బ్యాగ్స్ అయితే తీసుకోలేదు. లాస్ట్ ఇయర్ తీసుకున్న బ్యాగ్స్ చాలా బాగున్నాయి.
కానీ ఇంకా కంబాక్సెస్ అయితే తీసుకున్నారు. చూసారా మిక్కీ మౌస్, ఇందులో ఎన్ని రకాలు తయారు చేస్తారంటే ఎవ్రీ ఇయర్ మా పిల్లలు ఏదో ఒక కొత్త రకం తీసుకుంటూ ఉంటారు. లాస్ట్ ఇయర్ బస్ మోడల్లో తీసుకున్నారు. ఇప్పుడైతే ఇది మిక్కీ మౌస్ చూసారా ఇలా ఉందన్నమాట. టూ సైడ్స్, దానికే షార్ప్నర్ కూడా వచ్చింది. టూ ఒక సైడ్ పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్ అలా పెట్టుకోవచ్చు, ఇంకొక సైడ్ పెన్స్ పెట్టుకోవచ్చు అంట.
ఇంకా స్టేషనరీ ఐటమ్స్
అయితే ఇంటి నిండా ఉన్నాయి, అయినా కూడా ఈ పిల్లలు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు ఇయర్ అంతా. ఇవి చూస్తుంటే చిన్నప్పుడు మా నాన్న ఒక సామెత చెప్పేవాడు, అది గుర్తొచ్చేదన్నమాట. చదువు సారడు బల్పాలు దోసడు అనేసి. వీళ్ళు చదువుకునే చదువుకి, మనం పెట్టే ఖర్చుకి, వీళ్ళు తీసుకునే స్టేషనరీ ఐటమ్స్కి అసలు సంబంధమే ఉండదు. నెక్స్ట్ dmart నుండి తీసుకొచ్చామని చెప్పాను కదా, అవి కూడా పిల్లల కోసమే. కాకపోతే అవన్నీ ఫుడ్ స్నాక్స్ ఐటమ్స్ అన్నమాట. అవన్నీ ఇదే వీడియోలో చూపిస్తే వీడియో చాలా లెంత్ అవుతుంది. టిప్స్ కూడా చెప్తాను అన్నాను కదా, సో అవైతే నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు లైక్ చేస్తేనే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది కదా. అండ్ ఇంకో విషయం, ఫ్లిప్కార్ట్ నుండి తీసుకున్న lunch box link and last year Safari school bag తీసుకున్నాం, అది కూడా చాలా బాగుంది. వన్ ఇయర్ అయినా కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. సో దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఆ లింక్ త్రూ మీరు కొనుక్కోవచ్చు. ఉంటాను మరి, టాటా బై బై. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.
లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.